మేము మా మేడమ్స్ కోసం పోరాడినందుకు తప్పుగా అర్థం చేసుకొని మీకు రెస్పెక్ట్ లేదు అని చెప్పేసి మా అందరినీ ఎస్ఐని పిలిపించి అందరినీ ఇక్కడ ఉన్న స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ అందరినీ లోపలేస్తాడట సార్.
స్టేషన్
ఎంఈఓ సార్. మేడం మేము ఇట్లా మాట్లాడినందుకు మా మేడంని సస్పెండ్ చేస్తారట సార్, మా ఎస్ఐ మేడంని.
మా మేడంని కూడా బయట సార్ ఏమంటున్నారు? ఫోర్ అవర్స్ నిల్చోబెట్టిరని అంటున్నారు సార్.
మేము వన్ ఒక ఫైవ్ మినిట్స్ కూడా బయట ఉంచలేం సార్, ఫైవ్ మినిట్స్ కూడా బయట ఉంచలేం.
మేము వన్ అవర్ నిల్చోబెట్టలేము మేడం.
లోపలికి అలో చేస్తే సార్ ఏమంటున్నాడంటే నేను రిపోర్ట్లో ఏమని రాస్తా అంటే నన్ను ఫోర్ అవర్స్ ఫోర్ అవర్స్ అని రాస్తా, ఇంకా ఎక్కువ కూడా రాస్తా.
సార్ ఇంకా ఏమన్నా సార్, మేము మీరు మాతో బాగా మాట్లాడితే మేము కూడా బాగా మాట్లాడతాం.
మా టీచర్స్ మాట్లాడుతుండు సార్.
అదే రాజకీయంగా చూసుకుంటే మా ఇష్టం, మేము ఫోర్ అవర్స్ అంటాం, సిక్స్ అవర్స్ అంటాం, ఎట్లయినా మాట్లాడతాం అనుకుంటున్నారు సార్.
సార్, రాజకీయ రాజకీయ నాయకులు అయితే అట్లా అంటారా సార్?
మేము మా ఇష్టం ఉన్నట్టు మేము మాట్లాడతాం అన్నారు సార్.
వాళ్ళకు కూడా రెస్పెక్ట్ ఉండాలి. పై ఆఫీసర్స్ స్టూడెంట్స్ తోటి ఎట్లా మాట్లాడాలో తెలియదు సార్.
సార్ మాకైతే మీరే న్యాయం చేయాలి సార్.
మమ్మల్ని కొడతాడట సార్, మేము ఏం తప్పు మాట్లాడలేం.
ఇంకా
మా
మాటకు
రెస్పెక్ట్ ఇస్తున్నారు
మాకు ఇంకా అట్లా అనే వాళ్ళకే అట్లా అనే వాళ్ళకే
మాట్లాడితే మమ్మల్ని అనండి సార్.
మాకెంత సార్, మేము అట్లా అంటాం.
డిసిప్లిన్ సార్. మిమ్మల్ని కొడతా స్టేషన్ తిన్న.
ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈరోజు కోరుట్ల మండలంలోని ఉన్నత పాఠశాల నుంచి వెళ్ళి government girls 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 high school నుంచి, బాయ్స్ హై స్కూల్ నుంచి, మోరాపేట నుంచి, మాదాపూర్ నుంచి మరియు ఉపాధ్యాయులను డిప్యుటేషన్పై పంపించగా ఈరోజు పది మంది ఉపాధ్యాయులు విధుల్లో చేరడానికి ఉదయం వచ్చినప్పుడు విద్యార్థినులు గేటు ముందు సుమారు నలభై నిమిషాలు రాకుండా అడ్డుకోవడం జరిగింది. మేమేం చెప్పామంటే లోపలికి పంపించాలి, ఇది ఉన్నతాధికారుల ఆదేశం కాబట్టి మీ యొక్క ఉపాధ్యాయులు సమ్మెలో ఉన్నారు కాబట్టి ప్రభుత్వ ఆదేశాల ప్రకారము ప్రత్యామ్నాయ ఏర్పాటు చేశాము, మీరు చదువు నష్టపోకూడదు అనే ఉద్దేశంతో గౌరవ డిఓ గారు, గౌరవ డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ గారి ఆదేశాల ప్రకారం చేశాము. మీరు వెళ్ళండి, క్లాసులు వినండి, ఆన్లైన్ క్లాసులు స్టార్ట్ అయినాయి, నష్టపోవద్దనే ఉద్దేశంతో వాళ్ళను గట్టిగా అనడం జరిగింది.
అది గౌరవ మహిళా ఉపాధ్యాయులు కూడా అదే వేదిక పైన ఉన్నారు. ఇటు విషయమై తెలియాలి.
పిల్లల్ని బెదిరించిన దాంట్లో.
పిల్లల్ని బెదిరించమేం లేదు, గట్టిగా మందలించాము. మీరు క్లాసులు నష్టపోతున్నారు కాబట్టి మీరు ఇంటర్మీడియట్ ఆన్లైన్ క్లాసెస్ స్టార్ట్ అయినాయి, షెడ్యూల్ కూడా ఇచ్చారు. మేడం కూడా ఆల్రెడీ షెడ్యూల్ పంపించాను. ఆ ఆన్లైన్ క్లాసెస్ వినాలి కాబట్టి నష్టపోవద్దు. ప్లస్ ఇక్కడ ఎండ కూడా ఉంది కాబట్టి ఇంకేమైనా ఇబ్బంది అవుతాయి కాబట్టి వెళ్ళి కూర్చోమని చెప్పేసి చెప్పడం జరిగింది. వాళ్ళని ఎలాంటి బెదిరి.